ఈరోజు ఖమ్మంలోని IT hub centre Allipuram Kothagudem రోడ్లో realestate meడియేటర్స్ అసోసియేషన్ నూతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మొర్రిమేకల వెంకటనారాయణ అధ్యక్షతన ముఖ్య అతిథులుగా పగడాల మల్లేష్, మాలకొండయ్య, వరద నరసరావు, మాడుగుల నాగేశ్వరరావు, సత్తి వెంకన్న, చేతుల నాగేశ్వరరావు, ప్రతానపు రామనాథం తదితరులు పాల్గొని నూతన కమిటీని అధ్యక్ష కార్యదర్శులని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతన అధ్యక్షులుగా మొర్రిమేకల చిన్న నాగయ్య, కార్యదర్శిగా జొన్నలగడ్డ వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా కొండా ఉపేందర్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ప్రతానపు ప్రసాద్, సహాయ కార్యదర్శిగా మరిమేకల అమరయ్య, కోశాధికారిగా మాల గోపయ్య మరియు నూతన మెంబర్లతో కమిటీ ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో చాగంటి వెంకట నరసయ్య, కర్రి చిన్ని, మెండ శ్రీను, సింగాల సత్యం, జంగాల రఘురాం, అంజయ్య, మాధవరావు, సత్యాల వెంకయ్య, హుస్సేన్, వెంకట్, నాగేశ్వరరావు, లక్క వీరయ్య పాల్గొన్నారు.
ఎన్నిక జరిగింది, కమిటీ వేసుకున్నాం, అధ్యక్షుల కార్యదర్శిని కమిటీ వేసుకున్నాం. వీళ్ళు ఖచ్చితంగా అవమానించకపోయినా పర్లేదు, మనం మీరు మాట్లాడకపోయినా పర్లేదు, కానీ అవమానం కనుక ఏదో హెచ్చి వ్యవహారం కనుక అట్లాంటివి చేశారు మనం జరిగింది. అట్లాంటి వ్యవహారం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. దాంటి సమస్య.